మీరందరి సూచనల మేరకే డెఫినెట్గా డెఫినెట్గా డెఫినెట్ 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 డెఫినెట్గా వారి సూచనను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సూచన చేశారు విచారణ ఏమని డెఫినెట్గా వారి సూచన మేరకు ప్రతిపక్షం మంచి సూచన చేశారు సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేసి కాంట్రాక్టర్లు ఇచ్చిన వాళ్ళను ఆ సంబంధిత శాఖ మంత్రులను ఆ కాంట్రాక్టర్లను అందరిని కూడా ఏ రకంగా చట్టపరిధిలో శిక్షించాలనో డెఫినెట్గా శిక్షిస్తాం ఈ రకంగా ఈ రకంగా ముందుకొచ్చి ప్రభుత్వానికి సహకరిస్తే డెఫినెట్గా చేస్తాం సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేస్తామని మా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పిండ్రు నేను కూడా వారి సూచనను కూడా పరిగణలోకి తీసుకొని డెఫినెట్గా మేడిగడ్డ విషయంలో అన్నారం విషయంలో సిట్టింగ్ జడ్జి చేత విచారణకు ఆదేశించి విచారణ చేపడతామని ఈ విషయం చె చెప్తున్నా అధ్యక్ష రాజుగారు ప్లీజ్ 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 అదే కూర్చోవ్ ఏ గారు అక్కడ మాట్లాడుతున్నారు కూర్చోవయ్య అక్కడ మాట్లాడుతుంది కదా అదే మీరు అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పదే పదే చెప్పిందే చెప్తూ మేడిగడ్డలో గానీ అన్నారంలో కానీ చాలా ఘోరాలు జరిగిపోయాయని చెప్తా ఉన్నారు అధ్యక్ష వారి చేతిలో ప్రభుత్వం ఉన్నది టెక్నికల్ గా నిపుణులు చేయాల్సినటువంటి పని ఎమ్మెల్సీలను తీసుకపోవడం ఎమ్మెల్యేలు తీసుకపోవడం టూరిస్ట్ స్పాట్ కాదు కదా సార్ మేం చేసినటువంటి మేము చేసినటువంటి ప్రగతిని చూపించడానికి ఖచ్చితంగా తీసుకెళ్ళాం ఇవాళ తప్పు జరిగితే తప్పు నిర్ధారించాల్సింది మనం కాదు నిపుణులు నిపుణులు ఆధ్వర్యంలో కమిటీలు వేయండి ఖచ్చితంగా నిర్ధారించండి ఏ పరీక్షకైనా సిద్ధంగా ఉంటాం అందులో ఎటువంటి అనుమానం లేదు థ్యాంక్ యూ గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా సార్ నేను అనేది ఏంటంటే ఇక్కడ ఉన్న సభ్యులకు కొన్ని అపోహలు ఉన్నాయి కొన్ని అనుమానాలు ఉన్నాయి నా సహచార సభ్యులకు అపోహలు అనుమానాలు ఉండొద్దు ఈ ప్రభుత్వము పారదర్శకంగా నిష్పక్షపాతమైన విచారణకు ఆదేశిస్తుందని నమ్మకం కలిగించడానికి మేము వాళ్ళందరిని అక్కడికి తీసుకెళ్తామని అంటున్నాము మిగతా సభ్యులకు అవకాశాన్ని కల్పిస్తే ఆ సభ్యురాలు గారికి ఏం అభ్యంతరమో నాకైతే తెలియదు ఒకవేళ వాళ్ళ పార్టీ విధానమే ఇదైతే వాళ్ళ పార్టీ అధ్యక్షులు ప్రకటిస్తే ఆ పార్టీ సభ్యులు రాకపోయినా సరే మిగతా పార్టీ సభ్యులందరినీ కూడా నేను తీసుకొని వెళ్తాను ఏ విచారణైనా విచారణ తర్వాత విచారణలో తేలిన అంశాల ప్రాతిపదికన కారణం ఎవ్వరని తెలిసిన తర్వాతనే భారత రాజ్యాంగంలో శిక్ష ఉంటుంది నచ్చితే నజరాన నచ్చకపోతే జుర్మానా విధానం ఈ ప్రభుత్వంలో ఉండదు గతంలో ఏమన్నా అట్లాంటివి ఉన్నా ఇప్పుడు అట్లాంటివి జరగవు కాబట్టి ఎవరు ఏ భయపడాల్సిన పని లేదు ఆందోళనతో కుంగిపోవాల్సిన అవసరం లేదు నిష్పక్షపాతమైన విచారణ చేసి చర్యలు తీసుకుంటాను మీ ద్వారా సభ్యులకు నేను మాటిస్తున్నాను ఈ సభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను దేర్ ఆర్ త్రీ అమాయింట్మెంట్స్ మూడు వైద్య శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు టు ద మోషన్ ఆఫ్ థ్యాంక్స్ అండ్ గవర్నర్ అడ్రస్ దే ఆర్ బిఫోర్ ద హౌస్ వారికి నేను రిక్వెస్ట్ చేస్తే వారు విత్ చేసుకుంటా అని చెప్పారు అది ఎందుకంటే ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి క్రితం ప్రభుత్వాలను చాలా దారుణాతి దారుణమైనటువంటి రీతిలో గవర్నర్ గారి అడ్రస్ లో పొందుపరచడం జరిగింది సార్ ఆ పదాలను డెఫినెట్ గా అన్పార్లమెంటరీగా ఉన్నాయి వాటిని తొలగించాలని చెప్పి ఐ వాంట్ టు ప్రెస్ ద అమెండ్మెంట్ సార్ అన్లెస్ ద గవర్నమెంట్ కమ్స్ ఫార్వర్డ్ టు రిక్వెస్ట్ ఎందుకంటే దిస్ ఈస్ ద ఫస్ట్ డే అండ్ ఎస్ ఆనబుల్ సిఎం రిక్వెస్ట్ విల్ నాట్ విత్డ్రా సార్ బికాస్ హీస్ హీ హాస్ టు బి రెస్పాన్సిబుల్ ద లాంగ్వేజ్ యూస్డ్ ఇన్ ఎస్టర్డేస్ గవర్నర్ స్పీచ్ ఇస్ నాట్ క్సెప్టబుల్ టు అవర్ పార్టీ అండ్ పీపుల్ ఆఫ్ తెలంగాణ చెప్తారా ముఖ్యమంత్రి గారు గౌరవ చైర్మన్ గారికి గౌరవ శాసన మండల సభ్యులందరికీ మరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ శాసన సభ్యురాలు లేవనెత్తిన ఆబ్జెక్షన్ శాసలి శాసన మండలి సభ్యురాలు లేవనెత్తిన అంశం విషయంలో వారికి కూడా తెలుసు వారికి ఉన్న అనుభవం అట్లా గవర్నర్ గారి స్పీచ్ అధ్యక్ష అది గవర్నర్ గారి స్పీచ్కి సంబంధించి అంటే వారి అభిప్రాయంలో అది కఠోరంగా ఉందని వారి అభిప్రాయం ఈరోజు మొత్తం రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక ప్రధానమైన అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశాం తప్ప ఎవరి మనసును గాయం చేయాలని కానీ ఎవరు వ్యక్తిగతంగా వారిని కంచపరిచే విధంగా మేము ఈరోజు గవర్నర్ స్పీచ్లో ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మా సహచర మంత్ క్యాబినెట్ మంత్రులు కానీ చేయలేరు సో ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ హానరబుల్ మెంబర్ టు కన్సిడర్ అండ్ డ్రాప్ దట్ అమెండ్మెంట్ ఓకే నిన్ను అది కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్ లేదు నేను స్టడీ చేశాము ప్లీజ్ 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 ప్రభాకర్ గారు ప్లీజ్ ఆల్దో వి డు నాట్ అగ్రి విత్ వాట్ ఎవర్ ఆనరబుల్ గవర్నర్ ఎస్సెడ్ ఇట్ ఈస్ రియలీ నాట్ ఇన్ గుడ్ స్పిరిట్ పోయిన ప్రభుత్వాలన్నీ తప్పు చేసినాయి నిరంకుశంగా ఉన్నాయి నిర్బంధంగా ఉన్నాయి అనేటటువంటి పదాలన్నిటి మీద సీరియస్గా ప్రొటెస్ట్ చెప్తూ మా ప్రొటెస్ట్ రిజిస్టర్ చేస్తూ ప్రభుత్వం యొక్క మొదటి రోజు కాబట్టి వారికి సహకరించాలనేటమ్మాట కవిత గారు గౌరవ సభ్యురాలు ఇచ్చినటువంటి దాన్ని ప్రభాకర్ గారు కవిత గారు క్లోజ్ చేయండి సార్ ఒకటి సార్ సరే విత్ ఇన్ ద పార్టీ అన్న విత్ ఇన్ ద పార్టీ దెర్ ఇస్ ద డిస్కషన్ మాది మెజారిటీ ఉంది సార్ ఇక్కడ ఇళ్ళ పెద్ద ఆలోచన ఏం లేదు మేము గట్టిగా అమెండ్మెంట్ ప్రెస్ చేసి ఓటింగ్కి పోతే గెలిచేది మా తీర్మానమే ఉంటుంది కాకపోతే డెఫినెట్లీ ఇన్ ద స్పిరిట్ ఆఫ్ కోఆపరేటింగ్ విత్ ద గవర్నమెంట్ ఎందుకంటే తెలంగాణ ప్రజల కోసం ఒక మెసేజ్ ఇవ్వడానికి మీరెంత దుందుడుకుగా ఉన్నా మీరు మమ్మల్ని ఎంత పర్సనల్గా దెప్పి పొడిచినా ఇట్ ఈస్ నాట్ పర్సనల్ ఇట్ ఈస్ గవర్నమెంట్ ఇట్ ఈస్ గవర్నెన్స్ అల్టిమేట్లీ విచ్ మ్యాటర్స్ కాబట్టి విత్ ద రెస్పెక్ట్ ద ఇన్స్టిట్యూషన్ ఇస్తున్నాం అదే రెస్పెక్ట్ ప్రభుత్వం కూడా ఫ్యూచర్లో ప్రతిపక్షాల పట్ల చూపిస్తుంది అనేటటువంటి నమ్మకంతో నేను నా అమెండ్మెంట్ని విత్డ్రా చేసుకున్నాను సార్ థ్యాంక్ యూ